అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్కుంది. అది చాలా మాటకారి. తన మాటల చాతుర్యంతో ఎదుటివారిని బోల్తా కొట్టిస్తూ ఉండేది. ఒకరోజు దానికి కుందేలు కనిపించింది. ఆ కుందేలుతో నక్క సంతోషంగా, నాకు పెళ్ళయింది తెలుసా అనంది. సంతోషం, నువ్వు చాలా అదృష్టవంతుడివి అనంది కుందేలు. అంత అదృష్టం ఏం కాదులే, నా భార్య మంత్రగత్తె, చాలా దుష్టురాలు అనంది నక్క. అయ్యో, ఎంత దురదృష్టం అని కుందేలు విచారంగా అంది. అంత దురదృష్టం ఏం కాదులే, నేను ఉండడానికి నా భార్య మంచి ఇల్లు ఇచ్చింది అని నక్క చెప్పింది. ఓ, ఎంత అదృష్టం అని కుందేలు మెచ్చుకుంది. నిజంగా అదృష్టం ఏం కాదులే, ఆ ఇల్లు తగలబడిపోయింది అని నక్క అంది. అయ్యయ్యో, నిజంగా దురదృష్టమే అని కుందేలు బాధపడింది. అంత దురదృష్టం ఏం కాదులే, ఆ మంటల్లో నుండి బయటకు రాలేక మంత్రగత్తె అయిన నా భార్య చనిపోయింది అని అంది నక్క. అయ్యో, ఎంత దురదృష్టం అంటూ నక్క ఇంకేం చెబుతుందోనని భయపడి అక్కడి నుండి పరుగు తీసింది కుందేలు. నీతి ఏంటంటే, మాటగారితనం ప్రదర్శించే వారితో మాట్లాడడం, అలాగే వారి మాటలు నమ్మడం చాలా కష్టం. అటువంటి వారితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.